ఈరోజు సోమవారం రోజు రాత్రి పడుకోబోయే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికల్లా నోట్ల కట్టలు వచ్చి పడతాయి. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. దీనికి తోడు ఇంకొకటి ఏంటంటే కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారడం అనేది జరుగుతుందండి. అందువల్ల రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి నిద్రించండి. ఇలా చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు చూడగలుగుతారు. మానవ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తీర్చుకోవడానికి, అలానే కొన్ని కొన్ని సమస్యలను బయటపడడానికి డబ్బు పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా బాగుండడానికి, అలానే అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి, అన్ని రకాలుగా కూడా మనకి కలిసి రావడానికి రూపాయి బిళ్ళ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఒక్క రూపాయి కదా అని అనుకుంటాం, రూపాయి మానవ జీవితం బ్రహ్మాండంగా మారుస్తుంది. రూపాయితో పరిహారం చేస్తే కాదు అన్న పరిహారం కూడా ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పవచ్చు. ఇలా రూపాయితో ఈ పరిహారం చేయాలి. నార్మల్గా మనం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి శివునికి దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకుంటే శివానుగ్రహం కలుగుతుంది. మీకు దగ్గరలో ఉండే శివాలయం కానీ మీ ఇంటిలో కానీ శివాలయం ఉంటే చెంబుడు నీటిని సమర్పించండి, సరిపోతుంది. ఇంక తర్వాత నార్మల్గా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. ఉపవాసం ఉండి శివుడిని పూజించుకుంటారు, ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటారు. అలానే కొంతమంది నార్మల్గా దీపం పెట్టుకుంటారు. ఏ దీపం పెట్టుకున్నా పర్వాలేదు, దరిద్రాలు తొలగిపోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం పెట్టినా నువ్వుల నూనెతో పెట్టినా సరే అందులో లవంగాన్ని వేయటం మర్చిపోకండి. లవంగం వేసి దీపం పెడితే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, దరిద్రాలన్నీ తొలగిపోతాయి. శివుని యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలగడానికి మనకు అవకాశం ఉంటుందండి. జీవితంలో ఉన్న కొన్ని దరిద్రాలన్నీ కూడా తొలగించుకోవచ్చు ఈ దీపం ద్వారా అండి. కాబట్టి ఉదయం పెట్టినా సాయంత్రం పెట్టినా లవంగం వేయండి. ఇలా చేసి ఖచ్చితంగా దీపారాధన చేయండి. తర్వాత లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా తులసి మొక్క మొదట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇక అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకుని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుంటే మంచిది. మనం ఇంట్లో కష్టాలన్నీ వస్తుంటాయి. మానవ జీవితంలో కష్టాలనేవి సర్వసాధారణం. కష్టాలు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. కొంతమందికి ఎక్కువగా కష్టాలుంటే కొంతమందికి తక్కువగా వస్తాయి. కష్టాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఎందుకు అంటే మనం చేసే కొన్ని తప్పులు, లేకపోతే మన కొన్ని శాపనార్థాల వలన కావచ్చు. అలానే మన స్థితి గతి బాగా లేనప్పుడు కూడా మనకి కొన్ని రకాల బాధలు కలుగుతుంటాయండి. కొన్ని కొన్ని బాధలు ఏంటంటే వర్ణనాతీతం. అవి మనం ఎవరికీ చెప్పుకోలేం. చెప్పుకుంటే నవ్వుకుంటారేమో, మా బాధల గురించి ఎవరితో షేర్ చేసుకుంటే చులకనగా చూస్తారేమోనని చెప్పి భయపడి కొన్ని కొన్ని బాధలు ఎవరికీ చెప్పుకోరు. అలానే బాధలు వస్తే కూడా భరించి వెళ్ళిపోతుంటారు. కానీ కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయి. ఆ బాధలను తొలగించుకోవడానికి, మానవుని యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడే పరిహారాలు అంత బాగా పనిచేస్తాయి. ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఉంది కదా, ఇది సోమవారం రోజున ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ని చూస్తారు. మీ కళ్ళతో మీరు ఈ ఫలితాన్ని అయితే గమనించుకోగలుగుతారని చెప్పవచ్చు. ఒక్క రూపాయి కదా, రూపాయితో ఏం వస్తుందిలే అనుకోవచ్చు. కానీ రూపాయి మానవ జీవితాన్ని తీర్చిదిద్దుతుందండి. రూపాయి చాలా వరకు కూడా పవర్ఫుల్గా పరిగణింపబడుతుంది. రూపాయితో చేసే ఎలాంటి పనైనా సరే తప్పక మనకి మేలు చేస్తుందండి.
అందువలన ఇలా ఆచరించండి. రూపాయి బిళ్ళని తీసుకోండి, రాత్రి సమయంలో చేయండి. నార్మల్గా మనం సంపాదిస్తాం, కానీ ఎంత సంపాదించినా సంపాదన అనేది మిగలదు. మనం చాలా వరకు కూడా ఇంటి పరంగా బాగాలేదు, మా పరంగా బాగాలేదు, ఎంత కష్టపడుతున్నా ధనం రావట్లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా రాత్రి పడుకోబోయే ముందు రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి. తెల్లవారేసరికి గ్రహస్థితి మారుతుంది. కొన్ని గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు కూడా మనకి అనుకూలించినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. మనిషి చాలా వరకు కూడా వీక్ అయిపోతుంటాడు. గ్రహాలు అనుకూలించినప్పుడు ఏదైనా పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉన్నప్పుడు మానవుడు క్షీణించిపోతాడు. అలా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పరిహారాలు చేసుకొని వాటిని మనం పోగొట్టుకోవచ్చు, వాటి నుంచి బయటపడచ్చండి. కాబట్టి ఈ పరిహారం చాలా చక్కని పరిష్కారం చూపుతుంది. మనం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఎవరి కావాలని మనం ఎవరిని కూడా హాని తలపెట్టకూడదు. తిరిగి అది మనకి భగవంతుని శాప రూపంలో ఇస్తాడు. అందువలన మనం అన్ని శాపాలే ఉంటాయి మన జీవితంలో. కాబట్టి ఎప్పుడు మంచిగా ఆలోచించండి, మంచి పనులు చేయండి. ఎవరి గురించి అయినా సరే మంచి ఆలోచిస్తే మంచి జరుగుతుంది, మనం చెడు ఆలోచిస్తే చెడు జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు మనం మంచిగా ఆలోచించాలి, నెగిటివ్గా అస్సలు ఆలోచించకూడదు. మన మనసు అనేది చేంజ్ అయిపోతుంటుంది, చంచలంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒకటి ఆలోచిస్తుంది, ఇంకొకసారి ఇంకొకటి ఆలోచిస్తుంది. మన మనసు కానీ మైండ్ కానీ, మైండ్ మనసు సముద్రం కంటే వేగంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం మంచిగా ఆలోచించాలి. అలాంటప్పుడు మనం మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక మీకుండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ పోగొట్టుకోవడానికి పరిహారం చేయండి. ఇలా చేయడం వలన మంచి రిజల్ట్ని చూస్తాము. రాత్రికి తిన్న తర్వాత పడుకోబోయే ముందు మీకు ఏ సమస్య తీవ్రంగా వస్తుంది, ఆర్థికంగా బాగాలేదు, అన్ని అప్పుల బాధలు ఉన్నాయి, జీవితంలో డబ్బు లేదు, ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు రావట్లేదు, అసలు మాకు చాలే చాలని బతుకులు అని చెప్పి బాధపడుతుంటారు కదా, అలాంటి వారు ఈ రూపాయి బిళ్ళతో పరిహారం చేయండి. గుర్తు పెట్టుకోండి, రూపాయి అని చులకన చూడకండి. రూపాయి చాలా పవర్ఫుల్, శక్తివంతమైనది. లక్షలు కావచ్చు, వేలు కావచ్చు, రూపాయి తగ్గినా తగ్గినట్టే కదండి. రూపాయికి అంతటి శక్తి ఉంది, పవర్ఫుల్. కాబట్టి ఒక్క రూపాయితో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుంది. ఇలా మీరు రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళ తీసుకోండి. తీసుకొని చక్కగా చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య వస్తుంది, ఏ బాధ వస్తుంది, ధనం లేక ఎంత ఇబ్బంది పడుతున్నారని రూపాయి బిళ్ళకి చెప్పుకోండి. చెప్పిన తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిళ్ళని జోబులో కానీ, లైక్ ఆడవాళ్ళైతే పర్స్లో కానీ రూపాయి బిళ్ళని పెట్టుకోండి. ఇలా అయితే పెట్టుకొని పడుకోవాలి. దుండి కింద కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం పడుకున్న తర్వాత మనలో ఉండేటువంటి కొన్ని నెగిటివ్ ఉంటుంది కదా, అలాంటి అవన్నీ పడుకున్న తర్వాత ఏంటంటే మన బాధ, కష్టం ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా అది లాగేస్తుందండి. రూపాయి బిళ్ళకు గ్రహించే శక్తి అధికంగా ఉంటుంది, చెడును చేసుకునే శక్తి ఉంటుంది.
అలానే గ్రహించుకునే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఇలా రూపాయి బిళ్ళను మీ దగ్గర పెట్టి పడుకున్నప్పుడు అదంతా చెడును తీసేస్తుంది. అలా తీసినప్పుడు మనకి కొంచెం భారం దిగిపోతుంది. అలానే తీసుకున్నప్పుడు మనకు కొన్ని కొన్ని బాధల నుంచి బయటకలుగుతాం. అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఉపయోగపడే పరిహారం ఈ రూపాయి బిళ్ళ పరిహారం. కాబట్టి సోమవారం తిథి రోజున ఇలా ఆచరించండి. ఒక్క సోమవారానికి ఫలితం వస్తుందని కాదు, ఒకటికి రెండు చేయండి, 2-3 సార్లు చేయండి. ఇలా సోమవారం చేసిన తర్వాత రూపాయి బిళ్ళను దానం చేయండి. దానం చేస్తే భగవంతునికి చేరుతుంది. దానం చేస్తే భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి దానం చేయండి. రూపాయి దానం చేయొచ్చు. రూపాయితో పాటు కొంత డబ్బును కూడా యాడ్ చేసి చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక్క వారానికి అయితే వెంటనే అంత రిజల్ట్ రాదు. ఒకటికి 2-3 సార్లు చేసి చూడండి, ఆ మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. అలానే మంచి శుభ ఫలితాలను కూడా మీరు చూడవచ్చు. ఆ ఫలితాలు చూసి మీరైతే ఖచ్చితంగా మంచి ఫలితం, ఇంత మంచి ఫలితం వచ్చిందా అని అనుకుంటుంటారండి. ఇంత బాగుంటుంది ఫలితం, ఆర్థికంగా కలిసి వస్తుంది, సమస్య తీరిపోతుంది, శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దేవుని యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. జీవితంలో ఎనలేని మార్పును చూడగలుగుతారు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెట్టే పరిహారం చాలా బాగుంటుంది. కాబట్టి ట్రై చేసి చూడండి. అసలు జరగదు అని అనుకోకండి, తప్పనిసరిగా జరుగుతుంది. కొంచెం మార్పునైనా సరే గమనించుకోగలుగుతారు. కొన్ని ప్రభావాల నుంచి మీరు బయటకలుగుతారు, కొన్ని శక్తుల నుంచి బయటపడగలుగుతారు. జీవితంలో ఎప్పుడు కూడా నరకాన్ని చూసినట్లయితే మంచిగా నరకం నుంచి మీరు బయటకు రాగలుగుతారు. అలానే కాకుండా కొంచెం భారాన్ని తీసేసిన వారు అవుతారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఈ పరిహారం సోమవారం పూట చాలామంది ఆచరిస్తారు. ఆచరిస్తే మంచి ఫలితాలు కూడా వస్తాయని భావిస్తారు. ఈ పరిహారం ఏంటంటే పురాణ గ్రంథాల్లో ఏం చెప్తుంది అంటే లక్షల్లో కూడా పరిహారాలు చేసి ఫలితాన్ని పొందారు. ఈ పరిహారం ద్వారా కొంత లక్షల్లో కూడా ఫలితం వచ్చాయి. మానవుని యొక్క జీవితం మారుతుందని చెప్పవచ్చు అండి. అందువల్ల మీకు ఎక్కువ ధన సమస్య ఉంటే దాని గురించి చెప్పుకోండి. కష్టం అధికంగా ఉందనుకోండి, దాని గురించి చెప్పుకోండి. అలానే కాకుండా జీవితంలో ఎదగలేకపోతున్నాం, ఎక్కడున్నా అక్కడే ఉన్నాం, మా లైఫ్లో ఏం లేదు అని చెప్పి అని సమస్య గురించి కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యల గురించి చెప్పుకోవచ్చండి. ఈ సమస్య గురించి చెప్పుకోవాలి, ఏ సమస్య గురించి చెప్పకూడదు అని ఏం లేదు. ఏ సమస్య చెప్పుకున్నా ఫలితాలు రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పవచ్చు. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి సోమవారం పూట ఆలోచిస్తే చాలా మంచిది. మీరు ఉదయం దీపం పెట్టినా సాయంత్రం దీపం పెట్టినా పరిహారం మాత్రం రాత్రి పడుకునేటప్పుడు మాత్రం చేయండి. ఇలా చేస్తున్నట్లు ఎవరికీ చెప్పకండి. రూపాయి బిల్లును మాత్రమే ఓన్లీ యూజ్ చేయండి. అది చూసుకుని మాత్రమే చేయాలి. చాలామంది కూడా రూపాయి లేదా 2 రూపాయలతో చేద్దామనుకుంటారు, కానీ అసలు అలా చేయకండి. మీరు ఊరికే టైం పాస్ కోసం పరిహారం చేయొచ్చు, అలా కూడా పరిహారం వస్తుంది. తిన్న తర్వాత పడుకున్న తర్వాత ఏదో ఒక సమస్య వస్తుంది అనుకోండి, పిల్లల పరంగా కానీ ఏదో ఒకటి క్యాజువల్గా వస్తుందా లేదా అని మీరు చూడాలి అనుకుంటే టైం పాస్ కోసం రూపాయి బిళ్ళ పట్టుకుని సంకల్పం చెప్పు పడుకోండి. ఉదయం మీరు బయటకు వెళ్ళేటప్పుడు కానీ పని కోసం వెళ్ళేటప్పుడు కానీ రూపాన్ని దానమిచ్చి చూడండి. ఖచ్చితంగా మీరు ఎంత ఆశ్చర్యపోతారో, బాగా చెప్తారో, బాగా ఫలితం వచ్చింది అంటారు. ఎందుకంటే ఈ పరిహారం మన సొంత పరిహారం అయితే కాదు, శాస్త్రాల్లో చెప్పబడింది అని చెప్పవచ్చు. పవర్ఫుల్ అనేది నమ్మకంతో చేసిన వారికైతే 100% జరుగుతుంది, జీవితం మారుతుంది, వారు పట్టిందల్లా బంగారంగా అవుతుంది, తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. అలానే వారి యొక్క స్థితిగతి నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, ట్రై చేసి ఫలితం పొందండి. కానీ సోమవారం మాత్రమే చేయండి, మిగిలిన రోజుల్లో చేస్తే రాదా అంటే రాదు. సోమవారం రోజున మాత్రమే చేయాలి. శివనామం తలుచుకుంటే పరిహారం చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పవచ్చండి. ఎవరికైతే అద్భుత ఫలితం రావాలి, ఎవరి జీవితం మారాలి అనుకుంటుంటారో అలాంటి వారు ఖచ్చితంగా సోమవారం రోజునే పరిహారం చేయండి. ఇలా ఆచరించి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని దరిద్రాలు, నష్టాలు, ఇబ్బందుల్ని పోగొట్టుకుని వీటి నుంచి బయటపడడానికి, బయటకు రావడానికి ఉపయోగపడే పరిహారం ఇది. బాగా పనిచేస్తుందండి, అలానే మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అందుకే ఎప్పుడు కూడా మన శాస్త్రాల్లో చెప్పబడుతుంది, ఒక రూపాయిని అని చెప్పి తీసి పడేయకండి. రూపాయి బిళ్ళతో ఇప్పుడు చెప్పుకున్న విధంగా పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, పిల్లల పరంగా చూడొచ్చు, పిల్లలు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు, జాబ్ చేస్తున్నా సరే పిల్లలు ఎవరి దగ్గర పిల్లలు ఏదైనా పని చేస్తున్నా కూడా వారికి ఇబ్బంది ఉంటుంది కదా, ఆ వాటిని పోగొట్టుకోవడానికి కూడా ఉంటుంది. అలా కాకుండా మీ వ్యాపార పరంగా కూడా పనిచేస్తుంది. అలానే ఇంటి పరంగా కూడా బాగా కలిసి రావడానికి రూపాయి బిళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. కానీ ఒక్కసారి అన్నీ చెప్పుకొని చేయకూడదు, ఒక్కొక్కసారికి ఒక్కొక్కటి చెప్పుకోండి. కేవలం ఏదైతే మీరు భరించలేక కష్టపడుతున్నారో, భరించలేక బాధను అనుభవిస్తున్నారో అది ఒక్కటి మాత్రం చెప్పుకొని రూపాయి బిళ్ళను, ఉదాహరణకు ధనం రావట్లేదు, డబ్బు రావాలి, డబ్బు కావాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని దగ్గర పెట్టుకుని తెల్లారి లేచిన తర్వాత దానం చేయొచ్చు. రూపాయిని దానం చేయాలని లేదు, రూపాయి కొద్ది డబ్బును కూడా కలిపి దానం చేయవచ్చు, డైరెక్ట్గా రూపాయి కూడా చేయొచ్చు. మన స్తోమతకు తగ్గట్టు మనం దానం చేయొచ్చు. అలా చేసిన భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి దానం చేసిన వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పేదవారికి దానం చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు, భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఇస్తారు. కాబట్టి ఇలాంటి విధి విధానాలను ఆచరించి మంచి ఫలితం తిరుగులేని పరిహారం చేయండి. కానీ ఒకటి కాదు, ఒకటికి రెండు మూడు వారాలు చేయండి. పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, ఫలితాలు ఖచ్చితంగా వచ్చి జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. శివాని అనుగ్రహం శివపార్వతుల అనుగ్రహంతో ఎప్పుడు హ్యాపీగా ఉంటారు, అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా ఈజీ అండ్ అందరికీ ఉపయోగపడేది కాబట్టి ఇలా చేయడం వల్ల తిరుగులేని యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. ఇది ఓన్లీ సోమవారమే చేయొచ్చు, మిగిలిన రోజు చేస్తే ఫలితం అంత అధికంగా ఉండదని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. శాస్త్రపరంగా రూపాయి బిళ్ళ పరిహారం చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా శివుని పైన భారం వేసి చూడండి. అలా కూడా ఆ రూపాయి బిళ్ళ మీకు అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి నెగిటివ్ని తీసుకుని పాజిటివ్నెస్ని, పాజిటివ్ రిజల్ట్ చూడడానికి కూడా అవకాశం ఉంటుందండి. దీని ముందు ఏ పరిహారం కూడా అంతలా పనిచేయదని చెప్పవచ్చు. ధనంతో పరిహారం చేస్తే ధన సమస్య, అనేక సమస్యల నుంచి బయటపడడానికి మనకి మంచి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.